ఏదైతే మార్నింగ్ అవర్స్లో మా చెత్త బండిలో చెత్త సేకరణ గురించి వాయిస్ వస్తుంది. ఈరోజు రోటరీ క్లబ్ వారు వాళ్ళు ఒక ఆడియో క్లిప్ను మాకు ఇస్తున్నారు. మున్సిపాలిటీకి సీజనల్ వ్యాధులపైన అవగాహన కల్పించడానికి వాళ్ళు ముందుకు రావడం చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని రోటరీ క్లబ్ని నేను కోరుకుంటున్నాను. అట్లాగే మా ఆర్మూర్ మున్సిపాలిటీకి గతంలో ఒక వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చినారు. రాబోయే టైంలో కూడా ఏమన్నా కార్యక్రమాలు చేసి రోటరీ క్లబ్ నుంచి ఆటోలు కానీ ఇంకా ట్యాంకర్లు కానీ ఏదైనా సదుపాయం కలిగించాల్సిందిగా నేను వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళు ఆ, సహాయం కొరకే ఒక సంస్థ ఉంది రోటరీ క్లబ్ అనేది. వారు ఒక మనకు కరోనా టైంలో కూడా చాలామందికి ఆ, దు- రకరకాల సేవా కార్యక్రమాలు చేశారు. కాబట్టి వీళ్ళ సంస్థని మనం అభినందిస్తూ మీరు కూడా అందరికీ అందు ముందు ఉండి అందుబాటులో ఉండి కార్యక్రమాలు చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు రోటరీ క్లబ్ ఆర్మూర్ గారు మనకు పరిసరాల పరిశుభ్రత ఆవశ్యకతను గుర్తించి మనకు ఒక ఆడియో క్లిప్ను కూడా అందించారు. ప్రతి ఒక్కరు కూడా సామాజిక బాధ్యతగా ఆ, మేము మేము కూడా ఖచ్చితంగా మా ఆటో యాడ్ అయిపోయిన తర్వాత, చెత్త యాడ్ వచ్చిన తర్వాత ఇది కూడా మేము వినిపించడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా మనకు సిడిఎంఏ నుంచి, గవర్నమెంట్ నుంచి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఆ మాకు ఆడియో క్లిప్ కూడా వచ్చారు. ఆ ఆడియో క్లిప్తో పాటు వీళ్ళ దాంట్లో కూడా ఏదైనా స్పెషల్ ఉంటే డెఫినెట్గా ఇది కూడా మేము ఒకసారి విన్నాము. సో వీళ్ళది కూడా మేము ఆడియో ప్లే చేసిస్తాం డెఫినెట్గా. ఇదే కాకుండా ప్రతి ఒక్కరు కూడా సామాజిక బాధ్యతగా ఆ, తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు అంటే ఇప్పుడు మేము చేసేది మా దగ్గర నుంచి మేము డెఫినెట్గా చేస్తుంటాము. బట్ మీ ఇంట్లో ఉన్న దాంట్లో నీళ్ళు ఎక్కడ నిల్వ ఉన్న పరిస్థితి ఏదైనా ఉంటే ఖచ్చితంగా మీరు ఈ వర్షం ఇప్పుడు పడి మళ్ళీ ఒక నాలుగైదు రోజులు మనకి గ్యాప్ ఇచ్చే లోపు ఆ దోమలు లార్వ పెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ లోపు మనం ఖాళీ చేసుకుంటే వాటి వృద్ధి చెందవు. అప్పుడు మనము ఆటోమేటిక్గా ఆ, దాన్ని ముందు జాగ్రత్త తీసుకున్న వాళ్ళం అవుతాము. అదే ఎక్కడైతే మీరు వాటర్ లాగింగ్ ఏరియాస్ ఏదైతే మీ ఇంట్లలో ఉంటాయో అక్కడ క్లీన్ చేసేసుకొని డ్రై డేగా మనం పాటించడం వల్ల మనము దోమల బారి నుంచి తప్పించుకొని ఈ అంటువ్యాధుల నుంచి మనం తప్పించుకున్న వాళ్ళం అవుతాము. ప్రతి ఒక్కరు కూడా ఈ సామాజిక బాధ్యతను గుర్తెరగాలని చెప్పేసి ఈ సందర్భం గుర్తిస్తూ ఈ ఇంత మంచి ఒక కార్యక్రమాన్ని చేపట్టినందుకు రోటరీ క్లబ్ వాళ్ళని మేము అభినందిస్తున్నాము. అదేవిధంగా మా మున్సిపాలిటీకి రోటరీ క్లబ్ తరఫున మరిన్ని కూడా ముందు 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 కొన్ని సామాజిక బాధ్యతగా వాళ్ళు కూడా కొన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మా చైర్మన్ గారి దృష్టి మా చైర్మన్ గారి ద్వారా డెఫినెట్గా వాళ్ళకు మేము తీసుకెళ్తాము.
ఇంతకుముందు వాటర్ ట్యాంక్ ఇచ్చారు.
వాళ్ళు కూడా ఎప్పుడు కూడా ముందంతలో ఉంటామని చెప్పేసి మాకు చెప్పారు. సో అందుకు వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతూ thank you.
Ramu. Seasonal వ్యాధులపై అవగాహన అనే కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. డైలీ ప్రతి గల్లీలో, వాడలో మన చెత్తబండి తిరుగుతుంది. చెత్తబండి యాడ్తో పాటు మన సీజనల్ వ్యాధులపై అవగాహన కొరకు ఒక యాడ్ను నిర్మి నిర్మించడం జరిగింది. ఆ యాడ్ను పబ్లిక్లో వెళ్తే ఏంటంటే వాళ్ళకు అవగాహన కలుగుతుంది. వాళ్ళు ఈ మహమ్మారిని పడకుండా తమను తాము తమను తాము కాపాడుకునే వారు అవుతారు. ఎందుకంటే ఒక కుటుంబంలో ఒకరికి వ్యాధి సోకినట్లయితే ఆ కుటుంబం మొత్తము మూలాన పడుతుంది. కాబట్టి ఈ మాట దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు దోమలు దగ్గర రాకుండా దోమలు తెరలు కానీ, బ్యాట్లు కానీ, ఇటువంటి వేరే వేరే సదుపాయాలు స- సమకూర్చుకోవాలి. ఇంతటితో ముగిస్తున్నాను.